నమస్తే అండి.
నా పేరు శరణ్య మేడం. మాది విజయవాడ. మా అక్క నేను ఇద్దరం ఉండేవాళ్ళం. అన్ఎక్స్ అన్ఎక్స్పెక్టెడ్గా డాడీకి హెల్త్ ఇష్యూస్ వల్ల నాకు మ్యారేజ్ చేశారు. అక్కేమో వేరే వాళ్ళని లవ్ చేసి ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. తర్వాత ఎంత ట్రై చేసినా తను తన కాంటాక్ట్ కానీ తను ఎక్కడుంది ఏంటని తెలియలేదు. ఇంకా మ్యారేజ్ అయిపోయిన తర్వాత తిను బాగానే చూసుకున్నారు. కానీ ఇప్పుడు కొన్ని ఇష్యూస్ వల్ల ఒక ఫైవ్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది మ్యారేజ్ అయ్యి.
మీ మ్యారేజ్ కంటే ముందే మీ అక్క పెళ్లి చేసుకుని వెళ్ళిపోయిందా? ఓకే అంటే ఎన్ని ఇయర్స్ ముందమ్మా అది సుమారు?
ఓకే.
ఎయిట్ ఇయర్స్ అవుతుంది.
ఓకే. మీ అక్క అంతకంటే ముందు త్రీ ఇయర్స్ ముందు ఒక వ్యక్తిని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది. ఆయన ఏంటి ఎవరు అనేది కూడా మీకు తెలియదు? వెతకలేదా అసలు? మీ అక్క మీద కంప్లైంట్ ఇవ్వలేదా మీ నాన్న?
వెతికాం మేడం, కానీ ఎక్కడ కనిపించలేదు.
యాక్చువల్ పోలీస్ స్టేషన్లో మిస్సింగ్ కంప్లైంట్లు ఇస్తారు ఇట్లాంటి కేసులో. వాళ్ళని తీసుకొచ్చినప్పుడు వాళ్ళేమో మాకు ప్రొటెక్షన్ కావాలండి అని అట్లా అంటుంటారు. అలా ఏం జరగలేదు
అంటే అక్క చేసిన తప్పుకి మీరు మీ కుటుంబ సభ్యులందరూ మానసికంగా వదిలేశారమ్మా అక్కని, ఇంక వెతికే ప్రయత్నం కూడా చేయలేదు.
అసలు కాంటాక్ట్ లో లేదు ఇప్పటి
లేదు మేడం.
ఓకే.
సో మీ జర్నీ ఏంటమ్మా? ఐదు సంవత్సరాల క్రితం లవ్ మ్యారేజా?
లేదు సార్, పెద్ద ఇంట్లో ఫాదర్కి హెల్త్ బాగోకపోవడం వల్ల ఇంకా మ్యారేజ్ చేస్తారు. అప్పులు అవన్నీ కొంచెం ఉన్నాయని చెప్పని రిలేటివ్స్ చేశారు. ఇంకా ఇప్పుడు మిస్కన్సీవ్ అయింది ఒక టూ ఇయర్స్ బ్యాక్. కన్సీవ్ అయ్యాను, మిస్క్యారీ అయింది. ఇంకా అప్పటి నుంచి ఇష్యూస్ జరుగుతూ ఉన్నాయి, నువ్వే మిస్ చేసుకున్నావు, నీ వల్లే అది ఇది అని చెప్పని. ఇంకా అప్పటి నుంచి సరిగ్గా ఉండట్లేదు, తన బిహేవియర్లో చేంజెస్ వచ్చినాయి. ఇంకా ఇలా గొడవలు జరుగుతుండగా తన ఫోన్ చెక్ చేస్తే వేరే వాళ్ళ నుంచి త్వరగా ఇంటికి రా అది ఇది అని మెసేజెస్ అనేవి చూడటం జరిగింది.
మీ హస్బెండ్ ఏం చేస్తారు, మీరేం చేస్తారు?
తను సాఫ్ట్వేర్ ఎంప్లాయ్.
ఓకే. మీరు?
నేను ఇంట్లోనే.
సో ఒకసారి మిస్ మిస్కన్సీవ్ అయింది, తర్వాత మళ్ళీ కన్సీవ్ అవ్వలేదమ్మా నువ్వు?
లేదు sir.
So you don't have any children, మీకేం పిల్లలు లేరు.
లేదు సార్.
సో ఈ జర్నీ అంతా స్మూత్గానే ఉంది. Two years back miss conceive అయిన దగ్గర నుంచి బ్లేమ్ గేమ్ అనేది స్టార్ట్ అయింది.
అవును
టూ టూ ఇయర్స్ బ్యాక్ వరకు మీరు అంతా బాగానే ఉన్నారు. ఏమైందమ్మా? అది కాకుండా మీ ఇద్దరి మధ్యన డిఫరెన్సెస్ ఏంటి?
ఇంకేం లేదు సార్, బిహే తన బిహేవియర్లో చేంజెస్ వచ్చినాయి. ఇంకా అప్పటి నుంచి అంతా తన ఫోన్ చెక్ చేస్తూ ఉంటే.
ఈ మెసేజెస్ ఎప్పుడు కనిపించినాయి మీకు?
నాకు త్రీ మంత్స్ బ్యాక్ కనిపించింది.
Three months back.
మీ అత్త మామ వీళ్ళంతా ఎక్కడ ఉంటారమ్మా?
వాళ్ళు లేరు మేడం.
లేరు.
లేరు మేడం.
వాళ్ళు ఎవరు లేరు. సో మీకంటూ ఎవరు కుటుంబ సభ్యులు
ఒకటే డిస్ప్యూటా? కొట్టడం తిట్టడం ఏమన్నా ఉన్నాయి అట్లా?
జరుగుతుంది, గొడవలు జరుగుతూనే ఉన్నాయి.
గొడవలు జరుగుతున్నాయి.
సో అడిగేవమ్మా ఈ మెసేజెస్ ఎక్కడి నుంచి అని అడిగారు?
అడిగాను సార్, దానికి రిప్లై ఏం లేదు. రిటర్న్ కొడుతున్నా తప్పితే రిప్లై ఏం లేదు.
అడుగుతుంటే కొడుతున్నారు.
నీకెందుకు, నువ్వే మిస్క్యారీ చేసుకున్నావు, నీ వల్లే అది ఇది అని.
సరే, మళ్ళీ ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు కదా ఇద్దరు హ్యాపీగా ఉండి.
ఫస్ట్ హ్యాపీ అలా లేదు మేడం, గొడవలు జరుగుతున్నాయి.
సో ఏంటి టూ ఇయర్స్ బట్టి మీ ఇద్దరి మధ్యన ఫిజికల్ డిస్టెన్స్ పెరిగిపోయిందమ్మా?
Yes sir.
ఇక్కడికి ఎందుకు వచ్చారమ్మా?
ఏ ఎవరో తెలుసుకుందాం అని చెప్పాను మేడం. అసలు
అంటే ఆ మెసేజ్లు పంపించింది ఎవరో తెలుసుకుందామని మీరు మాకు కంప్లైంట్ ఇచ్చారు. ఓకే అమ్మా. ఏం బాబు ఏంటి సంగతి?
మేము కాలేజీలో ఉన్నప్పుడు లవ్ చేసి లవ్ చేసుకున్నాం మేడం.
ఎవరిని, ఈవిడ ఇంకెవరినన్నా?
వేరే అమ్మాయి.
వేరే అమ్మాయిని.
ఓహో.
ఇంట్లో ఒప్పుకోకపోతే.
ఏంటి అంత నంగనాచిలాగా చెప్తున్నావు, వాడికి కాస్త గట్టిగా చెప్పు.
ఇంట్లో కొడతారంట, తిడతారంట, ఇంకేంటి గట్టిగానే మాట్లాడతారు.
ఎవరు లేరని చెప్తుంది ఈవిడ. ఇంట్లో ఎవరున్నారు ఇంకా మీకు?
అన్న వదిన ఉంటారు మేడం.
అన్న వదిన, మీ అమ్మ నాన్న లేరు?
లేరు మేడం.
సో అన్న వదిన ఉన్న టైంలో మీరు ఎయిట్ ఇయర్స్ బ్యాక్ ఒక అమ్మాయిని లవ్ చేశారు. మీ ఇంట్లో వాళ్ళు పెళ్లికి ఒప్పుకోలే, అందుకని ఈవిడ చేసుకున్నావా?
తననే చేసుకున్నాను.
ఎవరిని? ఆవిడ చేసుకున్నావా?
ఏంటి ఇప్పుడు నువ్వు లవ్ చేసిన అమ్మాయిని పెళ్లి చేసేసుకున్నావా?
మేడం ఎవరికి తెలియదు.
మ్యారేజ్ అయిందా?
వీళ్ళకి చెప్పలేదు నువ్వు ఆ విషయం. ఆ అమ్మాయి ఏమైంది?
ఉంది మేడం, సీక్రెట్ గా.
సీక్రెట్ గానా?
ఏంటి సీక్రెట్? నీ కుర్చీ కింద ఉందా?
ఏం బాబు, అమ్మాయిని పెళ్లి చేసుకున్నాక మరి ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవాల్సినటువంటి అవసరం ఏంటి?
ఇంట్లో వాళ్ళు బలవంతం చేశారు మేడం. అప్పటి
నీకు అక్కడ అమ్మా నాన్న లేరు, ఎవరు లేరు, బలవంతం
శుద్ధ పూసలా మాడుతున్నావు ఏంటయ్యా? పెళ్లి అయిపోయింది, అంత అయిపోయింది, తీసుకెళ్ళొచ్చు కదా తర్వాత.
అమ్మ మీరు ఎంక్వైరీ చేసుకోలేదు వీళ్ళ గురించి, ఆ అబ్బాయి బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఎందుకు ఇట్లా పెళ్లి చేసుకుంటున్నాడని?
పోనీ మీ సిస్టర్ ఇలా వెళ్ళిపోయింది వేరే వ్యక్తి అనేది తెలుసా వాళ్ళకి?
తెలుసు,
వాళ్ళకి తెలుసు. అక్కడైతే ఓపెన్ గా చెప్పాడు, కానీ ఇతను బ్యాక్గ్రౌండ్ గురించి ఇతను చెప్పలేదు, వేరే వాళ్ళ ద్వారా కూడా మీరు కనుక్కోలేదు.
అంటే ఫాదర్ కి హెల్త్ బాగోపోవడం, రిలేటివ్స్ ఆడపిల్ల ఒక్కతే ఉంది, పెద్దమ్మాయి వెళ్ళిపోయింది కదా అని.
ఈ అబ్బాయి జాబ్ చేస్తున్నాడు కాబట్టి చేసేసి ఉంటారు.
తమ్ముడు ఎంతకాలం లవ్ స్టోరీ నీది ఆ అమ్మాయితో?
Eight years.
Eight years love స్టోరీయా?
కాలేజీలో ఉన్నప్పుడు.
అప్పుడు మ్యారేజ్ చేసుకుని eight years back.
Eight years అంటే వన్ ఇయర్ వన్ ఇయర్ గడిచిన తర్వాత ఇంకా మ్యారేజ్ చేసి
సెవెన్ ఇయర్స్ అయింది పెళ్ళి.
కానీ ఆ పెళ్ళికి ఎవరు పెద్దవాళ్ళు రాలేదు, ఎవరు రాలేదు. నువ్వు సీక్రెట్ గా ఎక్కడో కప్పేసావు అమ్మాయిని. ఎక్కడ కప్పేసావు?
హైదరాబాద్లో ఉంటున్నాను.
హైదరాబాద్ లో సీక్రెట్ గా ఉంటున్నావు.
ఎలా మెయింటైన్ చేస్తున్నావయ్యా?
మంచి టాలెంటెడ్ నువ్వు.
మన అమ్మాయికి తెలుసా ఇక్కడ పెళ్లి చేసుకున్నట్టు?
తెలియదు.
ఆ అమ్మాయికి తెలియదా? తోలు తీసేస్తారు తెలిస్తే.
ఆ అమ్మాయికి ఈ అమ్మాయి తెలీదు, ఈ అమ్మాయికి ఆ అమ్మాయి అన్నది తెలీదు. సో ఎప్పుడు మొన్నటి మెసేజ్ దొరికేంత వరకు మీ ఇద్దరి మధ్య ఎటువంటి డిస్టర్బెన్స్ లేదు.
లేదు.
లేదంటే ఎల్లకాలం ఇలా ప్రొసీడ్ అయిపోదాం అనుకున్నాం అంతే కదా?
అంతే సార్. సుప్రీంకోర్టు కూడా ఆర్డర్.
ఏ సుప్రీంకోర్టు పెళ్లిళ్ళు చేసుకోమని చెప్పిందా? ఎవరు చెప్పారయ్యా మీకు ఈ చెత్త అంతా? సగం సగం ఇన్ఫర్మేషన్. పెళ్లిళ్ళు చేసుకోమని చెప్పింది, అక్రమ సంబంధాలు ఎగిరిపోయి ఇప్పుడు లైసెన్సులు వచ్చేసినాయి అనమాట మీకు. ఒక అమ్మాయిని పెళ్లి చేసుకొని ఆ అమ్మాయిని సీక్రెట్ గురించి ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకొని మీ ఇంటికి వచ్చి సుప్రీంకోర్టు చెప్పిందా?
ఆ అమ్మాయితో ఏమైనా చిల్డ్రన్ ఉన్నారా నీకు? పిల్లలు ఉన్నారా?
పాప ఉంది సార్.
పాప ఉందా? ఎంత వయసు పాపది?
Five years.
Five years పాప కూడా ఉందా నీకు?
అంటే పెళ్లి చేసుకోకముందే పాప ఉంది.
ఏ ధైర్యంతో పెళ్లి చేసుకున్నావు బాబు నువ్వు?
ఆయనకు ఒక పెళ్లి అయ్యి ఓ పాప ఉన్న అమ్మాయిని నిన్ను లీగల్ గా పెళ్లి చేసుకున్నాడు మళ్ళీ.
కాదు సార్, నేను నువ్వు పెళ్లికి షాక్ అవ్వలేదు కానీ పాపకి ఐదు సంవత్సరాలు అంటే షాక్ అవుతున్నావు.
పెళ్లికి ఫైవ్ ఇయర్స్ అవుతుంది, మా పాపకి ఫైవ్ ఇయర్స్ అవుతుంది అంటే
పెళ్లి సెవెన్ ఇయర్స్ అయింది.
వాళ్ళ పెళ్ళి సెవెన్ ఇయర్స్ అమ్మా, పాప టూ ఇయర్స్ బ్యాక్ నీ మ్యారేజ్ టైంకి అక్కడ పాప ఉంది. ఆ గ్యాప్ లో ఈయన వచ్చి పెళ్లి చేసుకున్నాడు.
మంచి ప్లేయరు. ఏంటి ఎందుకు ఇప్పుడు అంటే ఇప్పుడు ఆ అమ్మాయి నీ జీవితంలో ఉండగా ఈ అమ్మాయిని చేసుకోవాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది అర్జును?
అన్నయ్య వదిన కొంచెం
అదే ఇంట్లో వాళ్ళు ప్రెజర్ చేశారన్నాడు.
ప్రెషర్, అన్నయ్య వదిన ప్రెషర్ గురించి ఈ అమ్మాయిని చేసుకున్నావు.
కుటుంబ వ్యవస్థ అంటే ఎంత రెస్పెక్టో నీకు. అన్న వదినంటే రెస్పెక్ట్, అమ్మాయిలంటే రెస్పెక్ట్. ఓ పాపని కన్నావు.
ఇప్పుడు ఈ అమ్మాయి ఈ అమ్మాయి గురించి నువ్వు ఎప్పటికీ చెప్పాలి అనుకోలేదు. ఈ మెసేజ్లు చూసిన తర్వాత ఆ అమ్మాయి నిన్ను ప్రశ్నించి ప్రశ్నించి మీ ఇద్దరి మధ్యన దూరం పెరుగుతుందని చెప్పి హిట్ టీవీ దగ్గరకు వచ్చి ఇక్కడ కూర్చున్నాక ఫస్ట్ టైం చెప్తున్నావు, అంతేనా?
ఇంటి దగ్గర కూడా అమ్మాయికి చెప్పలేదా? ఏ కొడుతున్నావంటే ఏమో ఏమో పెద్ద ఉద్ధరించేదానికి.
ఇలాగే మూడు నెలలు బట్టి ఈ అమ్మాయి అనుమానం పడుతుంది మెసేజ్లు చూసి అనేటటువంటి అంశం ఆ అమ్మాయికి చెప్పావా? ఇంకో అమ్మాయి ఎవరో ఉంది కదా ఇప్పుడు నువ్వు ఫస్ట్ చేసుకున్న అమ్మాయికి.
అసలు తెలియదండి రెండో మ్యారేజ్ అయిన సంగతి.
ఇక్కడికి వస్తున్నట్టు తెలుసా?
లేదు సార్.
ఇక్కడికి వస్తున్నట్టు కూడా తెలియదు. Wow, okay.
కానీ మేము తెలియజేస్తాంగా. ఈ అమ్మాయి మాకు కంప్లైంట్ ఇచ్చింది, ఎవరో కనుక్కోమంది, కనుక్కున్నాం, ఆ అమ్మాయి వచ్చింది.
వచ్చింది
చూస్తారా మీ ఇద్దరు?
పిలిపిమంటారా?
పిలిపించండి మేడం.
అని నాలుగు వేకాలు నువ్వు అసలు అతన్ని. నీ లైఫ్ సర్వనాశనం అయింది, నీకు అర్థమవుతుందా? నువ్వేం లవ్ మ్యారేజ్ చేసుకోవాలా, లేచిపోయి పెళ్లి చేసుకోలేదు మీ అక్కలాగా. గౌరవంగా తల్లిదండ్రులు చూస్తే పెళ్లి చేసుకున్నావు, ప్రాపర్గా ఎంక్వైరీ చేసుకోకపోతే ఇలాగే ఏడుస్తుంది కాపురాలు.
అంటే ఇప్పటికీ కూడా నీకు నీ ఫేస్లో ఏంటో తెలుసా అమ్మా, ఇప్పటికీ కూడా అది జరిగి ఉండకపోవచ్చు, ఇతను ఏదో కథ చెప్తున్నాడు, ఏదో తీసుకొస్తా అన్నారు కదా, తీసుకొచ్చి కూర్చోపెడితే అప్పుడు నమ్ముదాంలే, అప్పుడు రియాక్షన్ చూపెడదాంలే అన్నట్టుగా ఉన్నావు నువ్వు. లేదా ఇదంతా నాకు ముందే తెలుసండి, ఇప్పుడు ఏమి సెన్సేషనల్గా నేను వినటం ఏమీ లేదు, మూడు నెలలు బట్టి నాకు ఉన్న డౌట్ ఇప్పుడు నిజమైంది అంతే కదా. డౌట్ నిజమైంది కాబట్టి షాక్.
అమ్మాయి షాక్ లో ఉంది పాప.
షాక్ లో ఉంది పిల్ల.
అమ్మాయి షాక్ లో ఉంది, కంగారు పడుతుంది, చేతులు షివర్ అవుతున్నాయి, షాక్ లో ఉంది. ఆ అమ్మాయి ఎవరో ఇక్కడ మేము కనిపెట్టడం అనేది జరిగింది, ఒకసారి పిలిపిస్తాను చూడమ్మా. శ్రావ్య,
నువ్వేంటి ఇక్కడ ఉన్నావు?
ఆ ముసుగు చూడు, ముసుగు తీస్తే
ఎవరమ్మా నువ్వు? నా హస్బెండ్ నీకు పని ఏంటి అసలు? స్కార్ఫ్ తీ ఫస్ట్, నువ్వు స్కార్ఫ్ తీ. ఏ నువ్వేంటి ఇక్కడ?
చెల్లి నేను ఇక్కడే ఉంటున్నాను, నీకు
చెల్ల?
వెళ్ళిపోయి ఎన్నాళ్ళు అయింది, ఏంటి అసలు ఇది?
అవును నేను ఎయిట్ ఇయర్స్ అయింది కదా వచ్చి.
నేనే పేరు నీకు అనవసరమా?
నాకు చచ్చిపోయారు అన్నాను కదా నేను, ఇంకేంటి వాళ్ళతో నన్ను వదిలేశారు కదా, నేను అలాగే వచ్చేసాను.
చచ్చిపోయిన తర్వాత వాళ్ళే వదిలేసి వెళ్ళిపోయింది నువ్వు.
అవును నేను వచ్చి వదిలేసి వచ్చేసి నేను మ్యారేజ్ చేసేసుకున్నాను.
మ్యారేజ్ చేసుకున్నాను, తను నా హస్బెండ్ కదా.
అది నాకు తెలియదు కదా, ఇప్పుడు నేను ఇప్పుడు చూసే వరకు నాకు తెలియదు కదా నీకు కూడా తాళి కట్టాడని. నాకు ఎయిట్ ఇయర్స్ ముందే మ్యారేజ్ అయిపోయింది, సెవెన్ ఇయర్స్.
ఏ ఒక్క నిమిషం, ఏంటి మీ ఇద్దరు ఇప్పుడు అక్క చెల్లెళ్ళా?
అవును మేడం.
అవును
అవును మేడం.
ఇప్పుడు ఏంటి ఎనిమిది సంవత్సరాల తర్వాత మీరిద్దరు ఇప్పుడు ఈ స్టేజ్ మీద చూసుకోవటం మొహం మొహం.
అవును మేడం.
అందులో ఈ పుణ్యాత్ముడి వల్ల.
అవును సార్.
నాకు తెలియదు మేడం అసలు మా చెల్లినే చేసుకున్నాడని.
అసలు అతనికి ఇంకో పెళ్ళయిందన్న విషయం తెలుసా నీకు?
తెలియదు మేడం, వస్తుంటాడు అలా వెళ్ళిపోతుంటాడు. అప్పుడు
టీవీ షోకి ఎందుకు వచ్చావమ్మా నువ్వు? నిన్ను పిలిచాం కదా, ఎందుకు పిలిచామో తెలుసా? ఈ అమ్మాయి కంప్లైంట్ ఇచ్చింది మాకు, ఈ మా హస్బెండ్ కు ఒక అక్రమ సంబంధం ఉందండి. నాన్న కూర్చోమ్మా మాట్లాడదాం. మా హస్బెండ్ కు ఒక అక్రమ సంబంధం ఉందా, అమ్మాయి ఎవరో కాస్త కనిపెట్టండి అని. మేమేదో ఆ ఫోన్ నెంబర్లు అవి ట్రేస్ అవుట్ చేస్తే నువ్వు దొరికావు. నువ్వు వీళ్ళ సిస్టర్ అని మాకు తెలియదు, తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టాం. ఎయిట్ ఇయర్స్ బ్యాక్ మీకు పెళ్ళి అయితే మీకు మీకు పాప ఉందంట, నిజమేనా?
అవును మేడం, ఫైవ్ ఇయర్స్.
మీ ఆయన ఫైవ్ ఇయర్స్ నుంచి ఏం చేస్తున్నాడో తెలుసా నీకు?
తెలియదు మేడం.
ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుని కాపురం చేస్తున్నాడు.
మీరిద్దరు లీగల్ గా వ్యాలిడ్ మ్యారిటల్ రిలేషన్ ఉన్న వ్యక్తులు, అవునా?
అవును మేడం.
ఏం చేద్దాం ఇప్పుడు చెప్పు? నీ చెల్లెల జీవితం నాశనం అయింది ఇక్కడ.
తనతో మాట్లాడొచ్చు.
మాట్లాడు నాన్న, నీ ఇష్టం, నువ్వు మాట్లాడుకో.
నువ్వు పెద్ద.
అవును సార్.
మాట్లాడుకో.
పైకి ఎందుకు చెప్పలేదు నాకు? మా చెల్లిని పెళ్లి చేసుకొని ఫైవ్ ఇయర్స్ నాకెందుకు చెప్పలేదు అంటే నన్ను అక్రమ సంబంధంగా పెట్టుకున్నట్టే కదా ఇప్పుడు. ఆ నన్ను పెళ్లి చేసుకున్నా అని చెప్పి ఇప్పుడు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకొని అసలు ఏం చేస్తున్నావు నువ్వు? ఆ ఏం చేసావు అసలు నువ్వు చెప్పు. ఏ మా అక్క చెల్లెలతో ఆడుకుంటున్నావా? ఒకళ్ళు తెలియకుండా ఒకళ్ళకి?
అమ్మ ఇంకో చంప ఖాళీగానే ఉంది.
ఎందుకు చెప్పలేదురా నాకు? ఆ ఎందుకు చెప్పలేదు నాకు? నా సొంత చెల్లిని నువ్వు లవ్ చేసి పెళ్లి చేసుకున్నా, అదే అరేంజ్ మ్యారేజ్ చేసుకున్నప్పుడు నన్ను లవ్ ఎందుకు చేసినావు నువ్వు? చెప్పు.
మీ చెల్లని.
చెల్లి కాకపోతే ఎవరు పడితే అలా చేసుకుంటావా?
ఎవరినైనా చేసుకుంటావా పెళ్లి? చెప్పు. మరి నన్ను ఎందుకు మోసం చేసావు? ఆ పిల్లని ఎందుకు కన్నా చెప్పు, మాట్లాడు. బుద్ధిమంతులాగా నటించి నాకు అసలు డౌటే రాలేదు చెల్లి, నేను ఎందుకు ఇట్లా చేసుకుంటాను?
డౌట్ రాలేదు అసలు.
నాకు అసలు తెలియదు. వస్తున్నాడు వెళ్తున్నాడు, నేను అదే చూస్తున్నాను. తనకు పెళ్ళైంది ఎట్లా ఉందని నాకేం తెలిసిద్ది?
అమ్మ వస్తున్నాడు వెళ్తున్నాడు అంటే ఎక్కడికి వెళ్ళిపోతున్నాడు అనుకున్నాడు అమ్మా?
వాళ్ళ ఊరికి వస్తా పోతా ఉన్నాడండి. ఆ నైట్ షిఫ్ట్ కి వెళ్తున్నాడు, మళ్ళీ వాళ్ళ ఊరు వెళ్తూ వస్తున్నాడండి. మాకు అసలు ఏం తెలియదు.
పర్పస్ మీద ఆఫీస్ కి వెళ్తున్నా అని చెప్పి నాకు
అట్లా అట్లా అని చెప్పేసి ఆమె దగ్గరికి నా దగ్గరికి వస్తున్నాడు.
ఆఫీస్ వర్క్ అటు ఇటు ఆఫీస్ వర్క్.
చెప్పు, ఎందుకు మోసం చేసావు ఇద్దరిని? ఇప్పుడు మేమిద్దరం బాధపడాలా నీ వల్ల? ఇప్పుడు ఒకళ్ళు తెలియకుండా నాకేం అమ్మాయి ఉంది, ఆ పిల్లకేం మిస్క్యారేజ్ అయింది అంటుంది, మరి ఎలా
చెప్పు. చెప్పాలి ముందు మ్యారేజ్ అయిందని చెప్పాను. ఇన్నాళ్ళు ఇన్నాళ్ళు ఒక టైం
అంటే బుద్ధిమంతుడిగా నటించి ఇట్లా ఎన్ని పెళ్లిళ్ళు కావాలంటే అన్ని పెళ్లిళ్ళు చేసుకుంటారా మీరు? నాకు సమాధానం చెప్పు.
అదేం లేదు.
ఆ ఏం లేదంటే
మాట్లాడవయ్యా, అడుగుతున్నారు కదా గట్టిగా.
ఇంకొక అమ్మాయిని కూడా చేసుకుంటావు ఇద్దరికి తెలియకుండా? చెప్పు. మూడో అమ్మాయి కూడా రెడీగా ఉంటది, వెళ్ళి చేసుకో.
ఇంట్లో వాళ్ళు బలవంత పెడితే
బలవంతం చేస్తే నాకు చెప్పాలి కదా.
ఇద్దరు ఎవరో ఒకరు చెప్పాలి కదా.
సరే నేనంటే లవ్ మ్యారేజ్ చెప్పాలి కదా నాకు. నేను నేను అడ్జస్ట్ అన్న అవుతాను కదా చెప్తే ఏదో ఒకలాగా.
ఇక్కడ కూర్చుని మాట్లాడదాం, కూర్చుని మాట్లాడండి.
సింపుల్ అయిపోయింది, ఆటలుగా ఉంది.
hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.